ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. రెండవ లేఖన భాగం హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతమైన పరిశుద్ధ స్థలములలో క్రీస్తు ప్రవేశింపలేదు గాని ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు పరలోకమందే ప్రవేశించెను. వ్యాఖ్యానాంశం మన ఉత్తరవాది మొదటి భాగం. వ్యాఖ్యానాంశం మన ఉత్తరవాది మొదటి భాగం. వ్యాఖ్యానం: యథార్థ హృదయము కలిగిన క్రైస్తవుడు తన బలహీనత, అవసరత, రోగము, వైఫల్యము గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే అటువంటి వారికి ఈ మాటలు ఎంత అమూల్యమైనవి. మనం ఇప్పుడే చదువుకున్న నేటి మన ధ్యాన వచనాల్లోని మాటలను గమనించిన ఎవరైనా తనను గురించి తాను గ్రహింపు కలిగి ఉండి అసంపూర్ణమైన తన సొంత స్థితిని, నడకను గుర్తెరిగిన వాడై అతని తరపున క్రీస్తు నిరంతరము జరిగించుచున్న పరిచర్య తనకు అవసరమని ఆలోచించకుండా ఉండటం సాధ్యమేనా? హెబ్రీయులకు రాసిన పత్రిక చదివేవారెవరైనా చక్కగా పరిణితి చెందిన విశ్వాస యొక్క స్థితిని, నడకను గమనించేవారెవరైనా ఇప్పుడు క్రైస్తవులకు క్రీస్తు యొక్క యాజకత్వము, ఉత్తరవాదత్వము అన్వయించుకోవలసిన అవసరం లేదనటం ఆశ్చర్యం కాదా? ఇప్పుడు క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున ఉండి తాను జరిగిస్తున్న పరిచర్య ఎవరి కోసమని ఒక్కసారి ప్రశ్నించుకుందాం. అది లోకం కోసమా? ఎంతమాత్రం కాదు. ఎందుకంటే యోహాను సువార్త పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనంలో యేసు ప్రభు తాను లోకము కొరకు ప్రార్థన చేయుటలేదు, నీవు నాకు అనుగ్రహించి ఉన్న వారు నీవారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నానని చెప్పుచున్నాడు. మరి వీరెవరు? వీరు యూదుల్లో శేషించిన వారా? కాదు. ఆ శేషం ఇంకా ఇక్కడ రంగప్రవేశం చేయలేదు. మరైతే వారెవరు? వారు విశ్వాసులైన దేవుని పిల్లలే. ఇప్పుడు పాపభరితమైన ఈ లోకములో సాగిపోవుచున్న క్రైస్తవులే.
వారు తమ మార్గములో కొనసాగుచుండగా తమ అడుగులలో వారు విఫలులై అపవిత్రతకు గురయ్యే అవకాశం లేకపోలేదు. ఇటువంటి వారే క్రీస్తు యాజక పరిచర్య యొక్క ముఖ్య గురి. వారిని శుద్ధి చేయడానికే ఆయన మరణించాడు. వారిని శుద్ధులుగా ఉంచటానికి ఆయన జీవించుచున్నాడు. ఆయన తన మరణం ద్వారా మన అపరాధాన్ని పరిహరించాడు. తన జీవము ద్వారా పరిశుద్ధాత్మ శక్తితో దేవుని వాక్యమును మనలో కార్యకారిణి చేసి మనలను శుద్ధి చేస్తున్నాడు. సిలువ వేయబడిన రక్షకుని ద్వారా మనకు ప్రాయశ్చిత్తము, శుద్ధీకరణము కలుగుచున్నవి. మన కొరకు మరణించిన క్రీస్తు యొక్క పొడవబడిన ప్రక్కలో నుండి ఈ రెండు ప్రవహించాయి అని యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం చదివితే మనకు అర్థమవుతుంది. ఆయన నామమునకు సకల స్తుతులు కలుగునుగాక. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.